Shamshabad, Hyderabad, Mahabad, Vikarabad. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్నా గుడ్ ఆఫ్టర్నూన్ అన్న, యూట్యూబ్ ఫ్యామిలీ గుడ్ ఆఫ్టర్నూన్. ఏం సాదా భోజనాలు అయ్యా? మనం కూడా ఇంకా తినలే, తినాలి. నిన్న బిర్యానీ చేసుకున్నాం, నిన్న బిర్యానీ సంక్రాంతికి బిర్యానీ చేసుకున్నాం. బట్ పోతే ఇప్పుడు వచ్చేసి మటన్ ఫ్రై. బట్ పోతే సైబరా ఏం సంగతి, మొత్తం మహబాద్, హైదరాబాద్, శంషాబాద్ అంటున్నావు, ఏంది కథ కార్యక్రమం అనుకుంటున్నారు. మనకు తెలంగాణ స్టేట్ వికారాబాద్ డిస్టిక్ పరిగి పరిగి నుండి అన్న మనకు Tata Vista T D I two thousand twelve manufacturing, two thousand thirteen registration, two thousand twenty eight వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. ఈ కార్ అయితే పెట్టిరు. Power steering, manual windows, A C gas fill చేసుకోవాలి. One lakh forty seven thousand kilometers reading తిరిగింది. టైర్స్ వచ్చేసి సెవెంటీ ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా? Central locking key remote, two keys available ఉన్నాయి. ఓకేనా? ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. Tata Vista T D I total company paint, non accident, but front back bumper ఒకటే టచ్అప్స్, అంటే పెయింట్ టచ్అప్ అయింది అంతేగాని టోటల్ వర్జన్ ఉంది. ఎటువంటి యాక్సిడెంట్ లేదు, ఎటువంటి రస్ట్ లేదు అంటున్నారు. Two thousand twelve manufacturing, two thousand thirteen registration, two thousand twenty eight వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది టాటా విస్టా టీడీఐ. ఓకేనా? పవర్ స్టీరింగ్ ఉంది, మాన్యువల్ విండోస్. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. దీని ప్రైస్ అన్న one lakh ten thousand slightly negotiable అన్నారు. మనం ఒకటే మాట అన్నాం అన్న, నైంటీ నైన్ థౌసండ్లో నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. తొంభై తొమ్మిది వేలు స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. స్లైట్లీ నెగోషియబుల్ అంటే తగ్గింపు ఉంది. ఆ తగ్గింపు అనేది కార్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మీరు car engine, body, suspension check చేసుకుని అప్పుడు మీరు తగ్గింపు చేసుకోండి. ఫోన్లలో తగ్గించుకుంటే ఎట్టయితుంది అన్న, ఫోన్లో ఎంత వస్తుంది చెప్పండి. ఫైవ్లో ఎంత వస్తుంది అంటే నైంటీ నైన్ థౌసండ్ అనుకోండి, నైంటీ ఫైవ్కి వస్తుందని చెప్తాం. ఉదాహరణకి మీరు కార్ దగ్గరికి వెళ్ళి నైంటీ ఫైవ్ థౌసండ్ బరబ్బర్ కట్టి తీసుకుంటారా? తీసుకోరుగా. మరి ఎందుకన్నా బండి చెక్ చేసుకోవాలిగా కంపల్సరీ. రీజనబుల్గానే ఉందిగా. మనం ఎంత పెట్టినాం? నైంటీ నైన్ థౌసండ్ నెగోషియబుల్ పెట్టినాం. ట్వెల్వ్ థర్టీన్ మార్కెట్లో వన్ ట్వంటీ వన్ థర్టీ కూడా ఉంది. మనం నైంటీ నైన్లో నెగోషియబుల్ అన్నాం. తగ్గింపు తగ్గి తక్కువ రేట్లు ఉంది కాబట్టి కార్ దగ్గరికి వెళ్ళి ఇంకా చెక్ చేసుకుని ఇంకేమైనా ఉంటే తగ్గిస్తారు. తగ్గింపు లేదని అనట్లేదుగా. కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. తెలంగాణ స్టేట్ వికారాబాద్ డిస్టిక్ పరిగి. ఓకేనా? కార్ ఇది. ఇంకా డీటెయిల్ చెప్తా, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా అమ్మకానికి స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన WhatsApp number eight two four seven five zero one three seven పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా థౌసండ్ రూపీస్ ఫోన్ పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓన్ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓన్ నెంబర్ ఇస్తూ ఉంటాం. ఓకేనా? ఇక డీటెయిల్ చెప్తా. Right, best of luck. ఎవరైనా good afternoon, good afternoon.
Tata Vista T D I model two thousand twelve manufacturing two thousand thirteen registration. ఈ కార్ని తెలంగాణ స్టేట్ వికారాబాద్ డిస్టిక్ పరిగి నుండి పెట్టారన్న, ఓకేనా? బట్ పోతే two thousand twelve manufacturing two thousand thirteen registration, two thousand twenty eight వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. Power steering, manual windows, A C gas fill చేసుకోవాలంటున్నారు. Tyres వచ్చేసి సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, ఓకేనా? Total company paint, non accident, only front back bumper touch-ups అని. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఓకేనా? Central locking, key remote plus two keys available ఉన్నాయి, ఓకేనా? కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అన్న. One lakh forty seven thousand kilometers reading తిరిగింది, జెన్యున్ రీడింగ్ అంటున్నారు. సెకండ్ ఓనర్ కార్ అంటున్నారన్న, ఓకేనా? ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, నీట్ ఇంటీరియర్ అంటున్నారు. మైలేజ్ ఎయిటీన్ నుండి ట్వంటీ వరకు మైలేజ్ వస్తుంది. లెదర్ సీటింగ్ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్ ఉందన్న. Total company paint, non accident, ఎటువంటి యాక్సిడెంట్ లేదు, ఎటువంటి రస్ట్ లేదు, ఓకేనా? కార్ అయితే ఇది. బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌజండ్లో స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పారు. మనం నైంటీ నైన్ థౌజండ్లో నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం, ఓకే అన్నారు. నైంటీ నైన్ థౌజండ్లో నెగోషియబుల్ ఉంటుందన్న, తగ్గింపు ఉంటుంది. మీరు కార్ దగ్గరికి వెళ్ళి ఇంజన్, బాడీ, సస్పెన్షన్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. Tata Vista T D I two thousand twelve manufacturing two thousand thirteen registration, ఓకేనా? కార్ అయితే ఇదన్న. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension check చేసి ఫైనల్ చేసుకోండి. బట్ పోతే ఇది అదర్ స్టేట్ కారు, మనకు టీఎస్కు చేంజ్ అయిపోయింది, ఓకేనా? సెంట్రల్ లాకింగ్, కీ రిమోట్ ఉంది, ఏసీ గ్యాస్ ఫిల్ చేసుకోవాలి, ఓకేనా? కార్ అయితే ఇది తొంభై తొమ్మిది వేలలో నెగోషియబుల్ ఉంది. Tata Vista T D I two thousand twelve manufacturing two thousand thirteen registration two thousand twenty eight వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. One lakh forty seven thousand reading తిరిగింది, ఇన్సూరెన్స్ లేదు, ఓకేనా? బట్ పోతే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ సెవెన్ థర్టీ అని పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా థౌసండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సెవెన్ థర్టీ అని పెట్టండి. ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ ఇస్తుంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతుంది, ఓకేనా? బట్ పోతే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా నమ్మకం అనుకుంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం, ఓకేనా? ఓకేనా? ఇంకా కార్లు అప్లోడ్ చేసిన మీకోసం రోజుకి నాలుగు ఐదు ఐదు ఆరు కార్లు అయితే పెడుతూనే ఉంటాం, ఓకేనా? మన కార్ కూడా ఉంటే పెట్టండి, మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం, ఓకేనా? ఉంటా, right, best of luck, have nice day, good afternoon, good afternoon, good afternoon. Next మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఉంటా, right, best of luck, have nice day అన్న. Good afternoon, good afternoon.